ముట్టుకో నాన్న ముట్టుకో. చెప్తావు కదా, అందుకే ఏమని చెప్తావు చెప్పు.
మీరు మీరు సీఎం అనుకుంటున్నాను.
ఇది ఒకసారి అన్న ఎలా మాట్లాడు
అన్న ఎలా మాట్లాడతాడు చెప్పు.
చెప్పు చెప్పు.
బోలు మంచి ఆనందం.
పర్లేదు, ఏమన్నా చెప్పు చెప్పాలి.
ఏం పర్లేదు చెప్పాలి. స్వయంగా అన్న అంటున్నారు, స్వయంగా అన్న అంటున్నారు.
అన్న అంటున్నాడు.
అదిగో చెప్పు.
తనకు ఈరోజు నేను పాదయాత్రలో నడుస్తూ ఉంటే ఒక ఆయన వచ్చి నాకు కలిసారు. అక్కడ చెప్పమంటే చెప్తాను తల్లి, చెప్పమంటే చెప్తానన్న, చెప్పమంటే చెప్తాను. నిజమేనండి, బాబు గారికి చేతికి గడియారము ఉండదండి, వేరే ఉంగరము ఉండదండి, మెడలో గొలుసు కూడా ఉండదండి. కానీ అండి హెరిటేజ్ ఫ్లాట్లు కొనడానికి మాత్రం ఓ డబ్బు బయటకు వస్తుంది. నిజమేనండి, బాబు గారికి చేతికి గడియారం ఉండదండి, మెడలో గొలుసు కూడా ఉండదండి. కానీ అండి మంత్రుల్ని ఎంపీల్ని కొనడానికి మాత్రం నల్లధనం బయటకు వస్తుంది. నిజమేనండి, బాబు గారికి మందు తాగే అలవాటు లేదండి. కానీ అండి ప్రతి గ్రామంలోనే అండి, ప్రతి గుడి పక్కన, ప్రతి బడి పక్కన బెల్ట్ షాపేనండి. నిజమేనండి, బాబు గారికి మందు తాగే అలవాటు లేదండి. కానీ అండి మన పిల్లలు సైతం బాగా చదివించి తాగుబోతులు చేస్తున్నాడండి.
అన్నకి నవరత్నాలు చెప్పు. ఎంత బాగా దారి పొడుగునా మాకు ఇదేనా నీ గురించి ఎప్పటి నుంచో కలవేందనమాట. నీ పేరుని
మొత్తం స్టీల్ ప్లాంట్ అంతా మార్చేసాడట. నువ్వు ప్రచారం చేస్తే ఒకసారి నిలబడి ఏమండి, ఒకసారి ఏమండి, ఒకసారి మీరు ఫోటో
వెళ్ళమ్మా, నీకు ఫోటో తీసుకో. సెల్ఫీ.
తన డ్రీమ్ అన్నా నేను కలవాలని.
శ్రీరామ్ అన్నతో సెల్ఫీ తీయించుకుంటున్నారు. శ్రీరామ్ ముట్టుకో నాన్న ముట్టుకో. చెప్తావు కదా, అందుకే ఏమని చెప్తావు చెప్పు.
మీరు మీరు సీఎం అనుకుంటున్నాను.
ఇది ఒకసారి అన్న ఎలా మాట్లాడు
అన్న ఎలా మాట్లాడతాడు చెప్పు.
చెప్పు చెప్పు.
బోలు మంచి ఆనందం.
పర్లేదు, ఏమన్నా చెప్పు చెప్పాలి.
ఏం పర్లేదు చెప్పాలి. స్వయంగా అన్న అంటున్నారు, స్వయంగా అన్న అంటున్నారు.
అన్న అంటున్నాడు.
అదిగో చెప్పు.
తనకు ఈరోజు నేను పాదయాత్రలో నడుస్తూ ఉంటే ఒక ఆయన వచ్చి నాకు కలిసారు. అక్కడ చెప్పమంటే చెప్తాను తల్లి, చెప్పమంటే చెప్తానన్న, చెప్పమంటే చెప్తాను. నిజమేనండి, బాబు గారికి చేతికి గడియారము ఉండదండి, వేరే ఉంగరము ఉండదండి, మెడలో గొలుసు కూడా ఉండదండి. కానీ అండి హెరిటేజ్ ఫ్లాట్లు కొనడానికి మాత్రం ఓ డబ్బు బయటకు వస్తుంది. నిజమేనండి, బాబు గారికి చేతికి గడియారం ఉండదండి, మెడలో గొలుసు కూడా ఉండదండి. కానీ అండి మంత్రుల్ని ఎంపీల్ని కొనడానికి మాత్రం నల్లధనం బయటకు వస్తుంది.
నిజమేనండి, బాబు గారికి మందు తాగే అలవాటు లేదండి. కానీ అండి ప్రతి గ్రామంలోనే అండి, ప్రతి గుడి పక్కన, ప్రతి బడి పక్కన బెల్ట్ షాపేనండి. నిజమేనండి, బాబు గారికి మందు తాగే అలవాటు లేదండి. కానీ అండి మన పిల్లలు సైతం బాగా చదివించి తాగుబోతులు చేస్తున్నాడండి.
అన్నకి నవరత్నాలు చెప్పు. ఎంత బాగా దారి పడున్నా మాకు ఇదేనా నీ గురించి ఎప్పటి నుంచో కలవేపు అనమాట. నీ పేరుని మీ-
మొత్తం స్టీల్ ప్లాంట్ అంతా మార్చేసాడట. నువ్వు ప్రచారం చేస్తే ఒకసారి నిలబడే ఏమండి ఒకసారి ఏమండి ఒకసారి మీరు ఫోటో.
వెళ్ళమ్మా, నీకు ఫోటో తీసుకో. సెల్ఫీ.
తన డ్రీమ్ అన్నా నేను కలవాలని.
శ్రీరామ్ మనతో సెల్ఫీ తీయించుకుంటున్నారు శ్రీరామ్. ఉమ్.